నెల్లూరులోని విక్రమసింహపురి యూనివర్సిటీలో నిర్వహిస్తున్న All India Inter University Softball Men and Women Tournament ప్రారంభోత్సవానికి AP Sports Authority Chairman Ravi Naidu ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా university vice chancellor professor Allam Srinivasarao, university registrar doctor K Sunitha జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడాకారుల పరిచయం చేసుకుని టోర్నమెంటును ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను ఉద్దేశించి శాప్ చైర్మన్ అల్లం శ్రీనివాసరావు ప్రసంగించారు.
ఆంధ్రప్రదేశ్లో గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రాన్ని స్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్ గా మార్చాలి, క్రీడాకారులను తయారు చేయాలి, క్రీడాకారులకు సహకరించాలి, క్రీడా రంగాన్ని ప్రోత్సహించాలని చెప్పి కంకణ బద్దులై అనేక సంస్కరణలు తీసుకుని రావడం జరిగింది. దానిలో భాగంగానే ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇక్కడ చాలా మంది పెద్దలకు తెలుసు, వైస్ ఛాన్సలర్ గారికి కానీ రిజిస్టర్ గారికి కానీ ఇక్కడ ఉన్న పెద్దలకు తెలుసు. ఆ రోజు 2002, 2003లో నేషనల్ గేమ్స్ కానీ ఆఫ్రో గేమ్స్ కానీ పెట్టి the best గా నిర్వహించి ప్రపంచంలో ఉన్న క్రీడాకారులందరినీ ఆంధ్రప్రదేశ్ కి పిలిపించి బ్రహ్మాండంగా గచ్చిబౌలిలో మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఇక్కడ తెలంగాణ విద్యార్థులు కూడా ఉన్నారు. ఆ తెలంగాణ ప్రాంతంలో ఈ రోజు ఆ ఇన్ఫ్రా ఉంది అంటే ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి కృషి. ఆ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు బ్రహ్మాండంగా నిర్వహించడంతో ఒక స్పోర్ట్స్ ఇన్ఫ్రా క్రియేట్ అయింది. దురదృష్టవశాతం మళ్ళీ 2004 నుంచి 2014 వరకు ఒక విధంగా ముందుకెళ్తున్న తరుణంలో రాష్ట్రం విడిపోవడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం, స్పోర్ట్స్ ఇన్ఫ్రా మీద దృష్టి పెట్టడం జరిగింది. దురదృష్టవశాతం ముందుకెళ్తున్న తరుణంలో మళ్ళీ అనేక ఇబ్బందులు రావడం జరిగింది. అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రత్యేకంగా స్పోర్ట్స్ పాలసీని, the best sports పాలసీని ప్రకటించడం జరిగింది. గతంలో హర్యానా the best sports policy అనేవాళ్ళు, ఒరిస్సా the best sports policy అని చెప్పి గతంలో ఈ దేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఉన్న క్రీడాకారులందరూ అనుకునే పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ the best sports పాలసీని ప్రకటించి ఒలింపిక్స్ లో కానీ గోల్డ్ మెడల్ కానీ సాధిస్తే 7 కోట్ల రూపాయలు, 7 కోట్ల రూపాయల్ని ప్రకటించడం కూడా జరిగింది. దాంతో పాటు ఎక్కడా లేని విధంగా క్రీడాకారులకు డైరెక్ట్ వితౌట్ ఎగ్జామ్ తో 3% రిజర్వేషన్ కూడా ప్రకటించి, ఆ ప్రకటించడంతో ఈ డిఎస్సిలో 421 పోస్టులు క్రీడాకారులకు కేటాయించడం కూడా జరిగింది. అదొకసారి తెలియజేసుకుంటున్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఇంతకుముందే వైస్ ఛాన్సలర్ గారు చెప్పారు, క్రీడాకారులు ప్రోత్సహించాలి, ప్రోత్సహించబడాలి, డెవలప్ అవ్వాలని చెప్పి. అయితే డెవలప్ అవ్వాలంటే మాటలతో అవ్వదు, సంస్కరణలు తీసుకొని రావాలి. సంస్కరణలు తీసుకొని వస్తేనే క్రీడా విభాగం డెవలప్ అవుతుంది. దాంట్లో భాగంగానే నారా చంద్రబాబు నాయుడు గారు సంస్కరణలు తీసుకొని వచ్చారు. The best sports పాలసీని ప్రకటించడం జరిగింది, the best incentives ను ప్రకటించడం జరిగింది, the best reservation ను ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రాష్ట్రంలో ఏ నోటిఫికేషన్ వచ్చినా డైరెక్ట్ గా ప్లేయర్స్ కి 3% రిజర్వేషన్ ను మీరు నేరుగా ఏదైతే national games, Afro games category wise మీరు కానీ సర్టిఫికేట్ తీసుకుని పోతే మీకు ఉద్యోగం వచ్చే పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. తదనుగుణంగా కూడా కార్యాచరణ చేస్తున్నాం. దాంతో పాటు యూనిఫామ్ జాబ్స్ 5 డిసిప్లిన్స్ ఉన్నాయి యూనిఫామ్ జాబ్స్ లో. ఎక్సైజ్ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఈ 5 డిపార్ట్మెంట్లకు సంబంధించి ఏదైతే యూనిఫామ్ జాబ్స్ ఉన్నాయో 3% డైరెక్ట్ రిక్రూట్మెంట్ కూడా. ఎందుకంటే క్రీడాకారులు మెంటల్ గా, ఫిజికల్ గా ఫిట్ గా ఉంటారు కాబట్టి వాళ్ళకు మళ్ళీ వెనక్కి తిరుగు చూసుకునే పరిస్థితి ఉండకూడదని చెప్పి అది కూడా ప్రకటించడం జరిగింది. దాంతో పాటు ఈ రోజు కింది స్థాయి లెవెల్లో గేమ్స్ కూడా ప్రోత్సహించాలని ఇక విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా, విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఈ రోజు ఉండడం మనకు అదృష్టంగా భావించాలి.